ఒకసారి మరోసారి ఆందోళనకు ఎన్ఎంయుఏ నిర్ణయం. ఈ నెల పది పదకొండో తేదీల్లో ధర్నా. ఆర్టీసీ ఉద్యోగుల దీర్ఘకాల పెండింగ్ సమస్యల పరిష్కారం పట్ల అధికారుల నుంచి సానుకూల దృక్పథం అంటే స్పందన రాకపోవడంతో రెండో దశ ఆందోళనకు సిద్ధమవుతున్నట్లు పీటీడీ ఉద్యోగులు అయితే తెలియజేశారు. ఈ నెల పది పదకొండో తేదీలో రాష్ట్రంలోని నూట ఇరవై తొమ్మిది డిపోలు, నాలుగు నాన్ ఆపరేషన్ యూనిట్లలో కూడా పెద్ద ఎత్తున ఉద్యోగాలను అయితే సమీకరించి గేటు మీటింగులు, అదేవిధంగా ధర్నాలు చేపట్టనున్నామని చెప్పారనమాట. ముఖ్యంగా నాయకులందరూ కూడా ఇందులో పాలు పంచుకోబోతూ ఉన్నారు. సమస్యల పరిష్కారం కోరుతూ గతంలో పేర్కొన్న విధంగా బుధ గురువారాలు రాష్ట్రంలోని అన్ని డిపోలు, గ్యారేజీల్లో ఎర్ర బ్యాడ్జీలు ధరించి విధుల నిర్వహణ అయితే చేస్తూ ఉన్నారనమాట. ప్రజెంట్ చూసుకున్నట్లయితే ఉద్యోగుల అపరిష్కృత అపరిష్కృత సమస్యల పరిష్కరించాలని, మహిళా ఉద్యోగులకు ప్రభుత్వ జీవోల ప్రకారం పిల్లల సంరక్షణ సెలవులు అయితే మంజూరు చేయాలని వారు కోరారు. నాన్ ఆపరేషన్ ఉద్యోగుల పెండింగ్ సమస్యల పరిష్కారంలో కూడా పాటు అనారోగ్యానికి గురయ్యే ఉద్యోగుల సెలవులకు కూడా పూర్తి జీతం ఇవ్వాలని చెప్పేసి, ఈహెచ్ఎస్ స్థానంలో పాత వైద్య విధానం పునరుద్ధరించాలని, విద్యుత్ బస్సులను సంస్థ లేదంటే ప్రభుత్వం ద్వారానే కొనుగోలు చేయాలని, రాత్రి అలవెన్సులు నూట యాభై నుంచి నాలుగు వందలు పెంచాలని, ఆర్టీసీలోని విధంగా కేడర్లోని విధంగానే కేడర్ స్ట్రెంత్ అమలు చేయాలని, డిప్యూటేషన్ కొనసాగించాలని, విశ్రాంత ఉద్యోగులు దంపతులకు సూపర్ లగ్జరీలో ఉచిత ప్రయాణం కల్పించాలని డిమాండ్లతో సో రెండు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు అయితే చేయబోతున్నారు. సో ఇది మనకు తాజా సమాచారం ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.